దాంట్లో హీరోకి అస్సలు మీసం ఉండదు. అతని మీద హత్యానేరం మోపడంతో అతను దాక్కోవాల్సి వస్తుంది. అప్పుడు అతను ఒక సన్నని మీసం అతికించుకుంటాడు, అంతే. దాంతో అతన్నెవ్వరూ గుర్తుపట్టలేరు. పోలీసులు, ప్రజలు, చివరికి హిందీ హీరోయిను, మలయాళం మదరు అందరూను. చివరికి మలయాళం మదర్ ఆ బాధ భరించలేక మంచం ఎక్కితే హీరో చూడలేకపోతాడు. ఆమె ఎక్కిన మంచం తను కూడా ఎక్కి, నేనమ్మా నేను అంటాడు. మీసం ఉండడం వల్ల ఆ భాష రాని పిచ్చి తల్లి అతన్ని గుర్తుపట్టలేదు. అప్పుడు ఆ హీరో అటు ఇటు చూసి ఎవ్వరూ చూడకుండా తన మీసం తీసేస్తాడు. అప్పుడు ఆ మహాతల్లి అతన్ని గుర్తుపట్టి, నువ్వా బాబు, అసలు గుర్తుపట్టలేకపోయాను సుమా అని కింద పడకుండా మంచాన్ని గట్టిగా పట్టుకుని ఆశ్చర్యంతో పాటు ఆనందం కూడా పడుతుంది.
ARICHCHANDARA MAATTHARLU హాస్యకథ అతి త్వరలో మీ Vasanthavallariలో. కథ రచన శ్రీ సత్యం మందపాటి గారు.